5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఈ మాజీ మంత్రి ఏమయ్యాడు? రాజకీయ సన్యాసం చేశాడా? ఈ వీడియోలో ఒక మాజీ మంత్రి, ఒకప్పుడు మామూలుగా కాదు, ఆయన వాయిస్ ఓ రేంజ్లో ఉండేదన్నమాట. మరి ఉన్నట్టుండి మ్యూట్లోకి ఎందుకు వెళ్ళిపోయాడు? ఇంతకీ ఆ మాజీ మంత్రి ఎవరు అని మీరు గెస్ చేసి ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మంత్రులు ప్రధానంగా ఎలా ఉండేవారు అంటే ఒకరిని మించిన ఒకరు, ఒకరిని మించిన ఒకరు మాటల విషయంలో కోటలు దాటేసాయి. కానీ పనులు చూస్తే మాత్రం ఏమీ ఉండేవి కాదు. సో అందులో ఒక చిట్టా కనుక తీస్తే అందులో ముందు వరుసలో ఓ వ్యక్తి ఉండేవాళ్ళు. మొదటి క్యాబినెట్లో మంత్రిగా పనిచేసిన వ్యక్తి ఆయనేనండి, నెల్లూరు మాజీ ఎమ్మెల్యే అయినటువంటి anil kumar yadav. ఆయనకి మొదటి క్యాబినెట్లో నీటిపారుదల శాఖకి సంబంధించి మంత్రిగా ఇచ్చారు కదా. ఇచ్చిన తర్వాత ఆయన అఫ్కోర్స్ యంగ్స్టర్ కాబట్టి కొంచెం దూకుడు స్వభావం ఉంటుంది. కానీ అత్యుత్సాహమో కొంచెం ఓవర్ యాక్షనో అన్నీ కలిపితే anil kumar yadav అన్నట్లుగా ఉండేది. సో ప్రధానంగా అసెంబ్లీలో ఆయన మాట్లాడే తీరు, ఆ భాష, ఆ విధానం అవన్నీ చూస్తే అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే విపరీతమైన అభిమానం ఉంటుంది. ఎందుకంటే మరి ఆయనకు 2 సార్లు టికెట్లు ఇచ్చారు, గెలిపించారు, అదేవిధంగా మంత్రిని కూడా చేశారు. కాబట్టి ఆ కృతజ్ఞత ఉండడం తప్పేమి కాదు. కానీ ఒక బాధ్యతాయుతమైన పదవిలో, రాజ్యాంగబద్ధమైన మంత్రి పదవిలో ఉన్నప్పుడు ప్రజలకి ఏం చేశామనేది కీలకం. ఎంతవరకు ఆ నాయకుడికి భజన చేశామనే దానితో పాటుగా ప్రజలకి కూడా ఏమాత్రం మనం ఆ శాఖకు న్యాయం చేశాము, ప్రజలకు ఏమాత్రం న్యాయం జరిగింది అనేది కూడా అవసరం కదా. మరి దాన్ని విస్మరించి ఆ భజనకి మాత్రమే పరిమితమైతే అదే anil kumar yadav అన్నట్లుగా అనుకోవచ్చు. సో ఈయన ఒకటి కాదు రెండు కాదండి, అసెంబ్లీ సాక్షిగా we are committed to it, ఇంగ్లీష్లోనే ఆయన, ఎందుకంటే డాక్టర్ కదా ఆయన, we are committed to it రాసి పెట్టుకోండి, 2020 ఎండింగ్ అన్నారు, అయిపోయింది. పోలవరం సంగతే, we are committed, we will do it అని చెప్పేసి అన్నారు. అలాగే ఇంకొన్ని మాటలు ఇంకొంచెం ముందుకు వెళ్తే పోకిరి సినిమాలో మహేష్ బాబు డైలాగులు కూడా చెప్పారు. ఎప్పుడు వచ్చాం కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా అని మహేష్ బాబు వాడింది ఏ రకంగా పెళ్ళిందో తెలుసు కదా డైలాగు. సో అదే డైలాగ్ని ఈయన తీసుకొచ్చేసి బుల్లెట్ దిగిందా లేదా అని చెప్పేసి ఈయన అప్పుడు విపరీతంగా అక్కడ అసెంబ్లీ సాక్షిగా మాట్లాడారు. తీరా కట్ చేస్తే పోనీ ఆ పోలవరం ఏమైనా పూర్తి చేసి ఆ మాటలు చెప్పినప్పుడు పూర్తి చేసినాడు అనుకోండి, దాన్ని కమిట్ అయినట్లుగా ఖచ్చితంగా అభినందించేవాడు పార్టీలకు అతీతంగా ఎవరైనా సరే. అరే అనిల్ కుమార్ యాదవ్ మాటలకే పరిమితం అయ్యాడు అనుకుంటే నిజంగానే చేతల్లో చేసి చూపించాడు. ఎప్పటి నుంచో ప్రజలందరూ కూడా కొన్ని దశాబ్దాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఈ పోలవరానికి సంబంధించి ఆయన బ్రహ్మాండంగా చేశారు అని చెప్పేసి, పోనీ కోవిడ్ వలన ఇంకోటి వలన అని అనుకుంటే అది వేరే విషయం. కానీ we are committed to it, we will do it, రాసి పెట్టుకోండి అది ఇది అని చెప్పేసి తేదీలు మార్చుకుంటూ వెళ్ళారు. మరి ఇదే అనిల్ కుమార్ యాదవ్ బుల్లెట్ దిగిందా లేదా అన్నప్పుడు ఏదైతే ఆయన మొదటి క్యాబినెట్ పూర్తయ్యే సమయానికి ఆయనకి ఆ మంత్రి పదవి నుంచి తొలగించేసరికి అప్పుడు విలేకరులు అడిగిన ప్రశ్నకి ఏం సమాధానం చెప్పాడో తెలుసా? ఇదే పోలవరానికి సంబంధించి అడిగితే, నేను ఇప్పుడు మంత్రిని కాదు కదప్పా, ఇప్పుడు మంత్రిగా వేరే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని అడగండి, నేను కాదు కదా అని చెప్పేసి తప్పించుకునే ప్రయత్నం. దాన్ని ఏమంటారు? చేతగాని తనం అని కూడా అనవచ్చు. అయితే ఈ అనిల్ కుమార్ యాదవ్ మరి మంత్రిగా ఏమీ చేయలేకపోయారు, సరే అయిపోయింది. దాని తర్వాత సాధారణ ఎమ్మెల్యేగా అంటే మాజీ మంత్రిగా కొనసాగారు. చివరికి ఇది పొలిటికల్ ట్రాన్స్ఫర్స్ అనేది తీసుకొచ్చారు చూసారా జగన్మోహన్ రెడ్డి గారు. ఈ పొలిటికల్ ట్రాన్స్ఫర్స్లో భాగంగా ఆయన్ని పల్నాడులో ఎంపీ పదవికి పోటీ చేయించారు, ఇదే నరసరావుపేట ఎంపీ అభ్యర్థిగా వైసీపీ తరఫున. ఆ సమయంలో కూడా ఆయన ప్రసంగాలు కానీ, ఆ వ్యాఖ్యలు కానీ, ఆ ఛాలెంజ్లు కానీ మామూలుగా లేవండోయ్. ఛాలెంజ్లు చూస్తే ఏ విధంగా ఉంటాయంటే ఇదే బుల్లెట్ దిగిందా లేదా అన్నట్టుగానే ఇక్కడ కూడా ఛాలెంజ్లు రాసి పెట్టుకో. అప్పుడు ఆయనకు ఆపోజిట్గా ఉన్నది ఎవరు? ఇదేనండి సిట్టింగ్ ఎంపీ అయినటువంటి లావుకృష్ణదేవరాయలు గారు. ఆయన్ని ఉద్దేశించి ఈయన ఛాలెంజ్ ఇసిరారు. ఏంటి అంటే ఖచ్చితంగా గెలిచి తీరుతాం బిడ్డ అని చెప్పేసి. తీరా కట్ చేస్తే ఫలితాలు తారుమారు అయిపోయినాయి. తారుమారు అయిపోయేసరికి ఆటోమేటిక్ ఏమవుతుంది, లౌడ్ స్పీకర్లో ఉన్న వాయిస్ కాస్త మ్యూట్లోకి వెళ్ళిపోద్ది. సో అంత బీభత్సంగా లౌడ్ స్పీకర్తో నాయిస్ చేసేటువంటి voice all of a sudden మ్యూట్లోకి వెళ్ళిపోతే దాన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? అప్పుడు ఒక విలేకరు అడిగిన ప్రశ్నకి కూడా మరలా ఏమే సమాధానం ఇచ్చారు తెలుసా మీకు? ఏంటండి మీరు రాజకీయ సన్యాసం చేస్తానన్నారు కదా, మరేంటి చేస్తారా అంటే నేను ఓడిపోతే కనుక రాజకీయ సన్యాసం చేస్తానని ఛాలెంజ్ విసిరారు. అదే పల్నాడులో ఓ ప్రసంగంలో, ఓ మీటింగ్లో ఆయన. తీరా ఓటమి చెందిన తర్వాత ఈ ప్రశ్న అడిగినప్పుడు ఆయన ఏం చెప్పారు తెలుసా? నేను ఛాలెంజ్ విసిరాను, ఎవరు తీసుకోలేదు కదా. ఇవన్నీ ఏంటి అంటే తప్పించుకోవడానికి మార్గాలు అన్నమాట. వాటిని బ్రహ్మాండంగా ఎత్తుక్కుంటారేమో కానీ ఎవరు స్వీకరించలేదు కదప్పా, స్వీకరిస్తే దానికి కట్టుబడి ఉండేవాడిని అని. ఒకళ్ళు స్వీకరించినా స్వీకరించకపోయినా ఒక మాట అన్నారు అంటే ఆ మాట కట్టుబడి ఉండే లెక్కైతే మాట్లాడాలి. లేదంటే ఆ సమయంలో వచ్చిన 10 మందిని చూసో లేకపోతే ఆ 1,00,000 మందిని చూసో ఇంకేముంది నాకు మించిన వాడు లేడు, మా పార్టీకి మించిన పార్టీ లేదు అని చెప్పేసి అనుకుంటే అదే కదా వాపును చూసి బలుపు అనుకోవటం అంటే ఇట్లాగే ఉంటాయి అన్నట్లుగా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఈ తరుణంలో మరి అంత ఇదిగా రెచ్చిపోయి మాట్లాడిన anil kumar yadav కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడా కూడా క్విక్ మన్న పరిస్థితి లేదు. ఎందుకని, ఏమై ఉంటుంది ఆలోచించండి. సాధారణంగా ఎటువంటి అవినీతి ఆరోపణలు లేకుండా ఉన్న వ్యక్తి అయితే ఎప్పుడు కూడా ప్రెస్ ముందు ఉంటారు, ప్రశ్నిస్తూ ఉంటారు. కానీ ఈయన పైన మరి అవినీతి ఆరోపణలు ఏమైనా ఉన్నాయా లేవా అనేది ప్రస్తుత కూటమి ప్రభుత్వం చూసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఆయన సైలెంట్గా ఉంటున్నారు అని అంటే ఖచ్చితంగా దాని వెనకాల ఏదైనా ఉంటుంది, అందు గురించి ఆయన వెనకడుగు వేస్తున్నారు అనే అనుమానం వస్తుంది కదా. మరి ఒకప్పుడు వైసీపీకి ఒక స్ట్రాంగ్ వాయిస్గా ఉన్నటువంటి anil kumar yadav ఇప్పుడు సడన్గా ఏమైపోయారు, అసలు ఎక్కడున్నారు? కనీసం ఆయన నియోజకవర్గ పరిధి, అది పాత నియోజకవర్గమా కొత్త నియోజకవర్గమా, మళ్ళీ దౌర్భాగ్యం లేదు. నియోజకవర్గాలు కూడా పాతే కొత్త అనుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు అప్పుడు గెలిచింది ఒక చోట, ఆ తర్వాత పోటీ చేసింది ఇంకో చోట. సో ఒక చోట గెలిస్తే ఇంకో చోట ఓడిపోయారు. సో మరి ఇప్పుడు ఏదో ఒక నియోజకవర్గం పోనీ, అసలు నియోజకవర్గాల విషయం ప్రక్కన పెట్టండి, ఆయన ఉండే ఊర్లో ఆ ఊరు కూడా ఆంధ్రప్రదేశ్లోనే ఉంటుంది కదా. మరి ఆంధ్రప్రదేశ్లో పరిపాలన ఏ విధంగా ఉంది ఏంటి అనేదైనా కామెంట్ చేయాలి. పోనీ ఒక ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన వాడిలాగా ఖచ్చితంగా ప్రశ్నిస్తూ ఉండాలి. మంచి జరిగినా చెడనో ఇంకోటనో ఇంకోటనో, లేకపోతే అందులో ఉన్న లోటుపాట్లను ఎత్తి చూపించడం ఏదో ఒకటి చేయాలి. కానీ ఎక్కడ మాట్లాడట్లా. మీరు ఉదాహరణ తీసుకోండి, పేరు నాని ఉన్నారు. సో ఇక్కడ వ్యక్తిగతంగా ప్రక్కన పెట్టేసేయండి. పేరు నాని పదే పదే ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నారా? అంబటి రాంబాబు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నారా? ఎందుకు మాట్లాడుతున్నారు? మిగిలిన వాళ్ళు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? అది అర్థం చేసుకోండి. నేను ఇప్పుడు పేరు నాని గారిని, అంబటి రాంబాబు గారిని సమర్థిస్తున్నాను, ఇంకో వాళ్ళని సమర్థించట్లేదు, ఇంకోటని కాదు ఇంకోటని కాదు. అసలు వాళ్ళు ఎందుకని స్ట్రాంగ్గా మాట్లాడగలుగుతున్నారు? పోనీ వాళ్ళపైన ఏమైనా అవినీతి ఆరోపణలు ఉంటే అవి కూడా వాటిపైన కూడా ఖచ్చితంగా ప్రభుత్వం పునరాలోచిస్తుందో లేకపోతే వాటిపైన వెలికితీస్తుందో ఏదో చేస్తుంది. కానీ చాలామంది ఇంకా గట్టిగా, అంటే పేరు నాని అంబటి రాంబాబు కంటే కూడా చాలా స్ట్రాంగ్గా anil kumar yadav వాయిస్ వినిపించాడు కదా. మరి ఆయన ఇవాళ కనీసం ఒక సాదాసీదా మాజీ ఎమ్మెల్యే మాట్లాడేంత వాయిస్ కూడా ఇవ్వలేకపోతున్నారు. ఏమై ఉంటుందంటారు? పో నిజంగానే రాజకీయ సన్యాసం చేశాడా మాట కట్టుబడిపోయి? మరి కట్టుబడిపోయి మాటకి సన్యాసం చేశారని అనుకుంటే మరి ఆయన అప్పుడు విలేకరు అడిగిన ప్రశ్నకేమో నా ఛాలెంజ్ ఎవరు స్వీకరించలేదు కాబట్టి నేను కంటిన్యూ చేస్తాను అన్నట్టుగా అన్నారు. ఇంతకీ ఏంటి ఆ విషయం? పోనీ ప్రజలు ఈయన ఎక్కడున్నారు ఏంటి అని ఆయన వెతుకులాటలో ఉండారా? ఎందుకంటే నెల్లూరులో ఆయనకి అనుచరుల్లో కూడా విభేదాలు తలెత్తాయి. అందులో కూడా 2-3 పార్ట్స్ అయిపోయి 2-3 టీములుగా డివైడ్ అయిపోయారు. సో స్వయాన తన బాబాయ్ అయినటువంటి రూప్ కుమార్ యాదవ్తో కూడా ఉన్నటువంటి విభేదాలు ఇవన్నీ జరిగినాయి కదా. మరి ఇటువంటి తరుణంలో ఇప్పుడు anil kumar yadav పరిస్థితి ఏంటి? అసలు రాజకీయాల్లో ఉన్నారా, అసలు రాష్ట్రంలో ఉన్నారా లేదా అనే అనుమానాలు కూడా తలెత్తుతున్నాయి. ఎందుకంటే మీరు మాజీ మంత్రుల్లో అప్పట్లో మంత్రిగా చేసిన సమయంలో వాయిస్లు గట్టిగా వినిపించిన వాళ్ళందరూ కూడా దాదాపుగా కొడాలి నాని దగ్గర నుంచి కొడాలి నాని, పేరు నాని, అలాగే జోగి రమేష్, వెల్లంపల్లి శ్రీనివాస్, అలాగే రోజా గారు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, మరి ఇప్పుడు anil kumar yadav, అంబటి రాంబాబు, మరి వీళ్ళందరూ ఆ రకంగా మాట్లాడినప్పుడు వీళ్ళల్లో ఇప్పుడు అసలు కనపడకుండా అజ్ఞాతం వెళ్ళిపోయినట్లుగా అనిపిస్తుంది ఎవరు అంటే anil kumar yadav. మిగిలిన వాళ్ళందరూ ఇప్పుడు ఎక్కడో చోట ఏదో కేసులో ఉండటమో, లేకపోతే ఇంకో చోట ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతామో ఏదో విధానంలో ఉన్నారు. ఇప్పుడు జోగి రమేష్ ఉన్నాడు, ఒక కేసులో ఉన్నారు అగ్రిగోల్డ్కి సంబంధించిన స్కామ్లో, కానీ ఎప్పటికప్పుడు ప్రెస్లో కనపడతా ఉంటారు. అలాగే పేరునాని కనపడుతున్నారు, కొడాలని 1-2 సార్లు కనిపించారు, అలాగే అంబటి రాంబాబు కనపడతానే ఉన్నారు, ఇంకొంతమంది ఉన్నారు. ఇప్పుడు రోజా గారు ఉన్నారు, రోజా గారు అప్పుడప్పుడు ఎక్కడో చోట మెరుస్తూ ఉన్నారు, సరే ఏదో కామెంట్ చేస్తున్నారు, వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ మరి anil kumar yadav ఎక్కడ కూడా కనిపించట్లా, ఏమై ఉంటుంది అది మీరే ఆలోచించండి. సో ఇప్పుడు ఒకవేళ కూటమి ప్రభుత్వం ఓకే anil kumar yadav మీద ఎటువంటి అవినీతి ఆరోపణలు లేవు కాబట్టి ఆయన పట్టించుకోవాల్సిన అవసరం లేదు అనే భావనలో ఉన్నారా? మరి అక్కడ స్థానికంగా అంటే ఆ జిల్లా పరంగా ఉన్న కూటమి ఎమ్మెల్యేలు కావచ్చు, ఇప్పుడు మంత్రులు కావచ్చు, మరి ఆ సమయంలో అవినీతికి పాల్పడ్డారు, కృష్ణపట్నం పోర్టును ఉపయోగించుకొని ఎంత చేశారు అంత చేశారు అని చెప్పేసి అప్పట్లో ఆరోపణలు వచ్చినాయి కదా. మరి దాన్ని ఎందుకని లోతుగా ఇప్పుడు వెళ్ళట్లేదు? మరి దాని వెనకాల ఇంకేమైనా ఉన్నదా? లేదు ఆయన ఇంకన్నీ ఆపేసి రాష్ట్రం వదిలేసి కొంతమంది తమిళనాడు వెళ్ళిపోయారు, కొంతమంది చెన్నైలో ఉన్నారు, అది ఇది అని చెప్పేసి అంటున్నారు. మరి ఆయన తమిళనాడు రాష్ట్రం లోపల ఇంకెక్కడైనా ఉన్నారా, లేదా చెన్నై వెళ్ళిపోయారా? లేదు నెల్లూరులోనే ఉంటూ మనకెందుకులే ఇంక రాజకీయాలు, సైలెంట్గా ఉండిపోదాం అని చెప్పేసి నా వృత్తి నేను డాక్టర్ కాబట్టి పోనీ ఏమన్నా ఆ వృత్తిని కొనసాగిద్దామనే ఆలోచనలో ఉన్నారా? ఇంకేదైనా వ్యాపారాలు చేసుకుందాం అనుకుంటున్నారా? రాజకీయాలకు శాశ్వతంగా దూరం అవుదాం అనుకుంటున్నారా? ఏం చేయాలనుకుంటున్నారు అనేది మాత్రం ఎవరికి అంతు చిక్కట్లేదు. ఎందుకంటే అప్పుడు మంత్రులుగా చేసిన వాళ్ళందరిపైన కూడా అవినీతి ఆరోపణలు ఉన్నాయి. మరి వాటికి సంబంధించిన అంశాలు నిజంగానే అవి ఆరోపణలా వాస్తవాలా? ఒకవేళ వాస్తవాలు అయితే సాక్ష్యాధారాలతో సహా ప్రజల ముందు నిరూపించవలసిన బాధ్యత ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి నాయకుల పైన ఉన్నది. మరి ఏం జరగబోతుంది? ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ, అది ఇంటెలిజెన్స్ కావచ్చు, అలాగే సిఐడి కావచ్చు, ఈ విభాగాలన్నీ కూడా అప్పట్లో ఎవరెవరిపైన అవినీతి ఆరోపణలు వచ్చినాయో అవన్నీ కూడా వెలికితీసే పనుల్లో నిమగ్నమైపోయి ఉన్నారా? మరి ఏం జరగబోతుంది? మరి anil kumar yadav సైలెంట్గా ఉండటానికి గల కారణం ఏంటి? ఏదైతే బుల్లెట్ దిగిందా లేదా అని చెప్పేసి ఆయన ఒకప్పుడు అన్న మాటలు ఇప్పుడు ఆయనకే బుల్లెట్ దిగే పరిస్థితి వచ్చిందా? మరి అందు గురించే సైలెంట్ అయిపోయారా? ఆ బుల్లెట్ తగిలిన గాయానికి ఇక ట్రీట్మెంట్ చేసుకుంటా ఉండిపోయారా ఏంటి అనేది మాత్రం చాలామందికి అనుమానాలు తలెత్తుతూ ఉన్నాయి. ప్రధానంగా ఏంటి అంటే ఒకటే ప్రజల నుంచి మెసేజ్లు వస్తూ ఉంటున్నాయి అన్నమాట. ఏంటి అంటే అన్న anil kumar yadav ఏమైపోయారన్న, ఆయన మంచి యాక్టివ్గా ఉండేవారు కదా, సైలెంట్ అయిపోయారు ఏంటి అది ఇది అని చెప్పేసి చాలామంది కూడా ప్రశ్నలు సంధిస్తూ ఉన్నారు. సో ప్రజల్లో ఎటువంటి భావన ఉంది, అప్పట్లో ఎవరెవరైతే ఈ విధంగా చేశారు, ఈ విధంగా మాట్లాడారో, మరి ఎందుకని సైలెంట్ అయిపోయారు ఏంటి అంటే అధికారం ఉన్నప్పుడే మా వాయిస్లు వినపడితే, ఒక్కసారి అధికారం కోల్పోయామా ఇక మేము ఎక్కడున్నా ఎవరికి తెలియదు అనేటట్లుగా వీళ్ళ వ్యవహార శైలి ఉంది అని చెప్పేసి అయితే అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం anil kumar yadav గారు ఇప్పటికైనా సరే ఎక్కడైనా ఉంటే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతారా ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మాజీ మంత్రి anil kumar yadav ఏమైపోయాడు, నిజంగానే రాజకీయ సన్యాసం చేశాడా లేదా బుల్లెట్ దిగిందా లేదా అన్నందుకు కానీ బుల్లెట్ ఆయనకి దిగితే ట్రీట్మెంట్ తీసుకుంటున్నారా అనే దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.